నాకు అక్కడే
ఇది సంపకాయలు పెట్టేది.
అప్పుడమే అప్పుడము జిగిరే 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 అప్పడమైపోయేది.
అంతే అన్నీ కలిసి దాంట్లో పెట్టుకుంటాను చెప్పు. అది ఉంటుంది చూడే, రాత్రి ఉంటుంది.
అయినా
ఏమి ఎలాగ కూర్చున్నావు నువ్వు?
మరి కానీ నువ్వు సలకాలో జాకెట్ అన్న కుడదాను అనుకుంటే నువ్వే రప్పున చేస్తున్నావు
మరి ఏం చేస్తావు, పొద్దున్న సంత అంటే అట్లా ఉంటుంది.
కదా.
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాపా. ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే జిగిరి అయితే చేయబోతుందంట సురేఖ. మరి ఎలా చేస్తుందో మొత్తానికి వచ్చి గోంగూర జిగిరి అయితే సూపర్ సూపర్గా ఉంటుందప్పా చేసే పద్ధతిలో చేసే. సురేఖ హాయ్ చెప్పు సరే.
హాయ్ అండి.
సో ఫ్రెండ్స్, మరి గోంగూరతో జిగిరి ఎలా చేస్తుందో, జిగిరి అంటే చాలామంది తింటారులే కానీ మనం కూడా ఒకసారి చేసుకొని తిందాము జిగిరి. దాంట్లోకి ఏమేమి వేస్తే బాగుంటానో, టేస్ట్ ఎలా వస్తానో మరి ఒకసారి చూద్దామండి. సో ఫ్రెండ్స్, మరి మా గోంగూరతో జిగిరి ఎలా ఉంటుందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి అబ్బా. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. మరి మనము బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అమ్మా
చూడండి, మరి ఈ రోజు అయితే మేము జిగర్ చేయబోతున్నాం కాబట్టి మరి పొద్దున్నే పోయి మా ఆయన అయితే సన్ రైజ్గా 1 కిలో వంకాయలు, అర కిలో పచ్చిమిరపకాయలు, 4 కట్టలు గోంగూర కట్ట, 2 కట్టలు మెంతమాకు, కొత్తిమీర, పచ్చి కరివేపాకు, పుదీనా ఒక పుదీనా
ఓకే.
పుదీనా. వీటితో అయితే నేనైతే మరి నాకు కావాల్సిన అన్ని నేనైతే ఇక్కడ మిరపకాయలు ఏరి పెట్టుకున్నాను దీంట్లో. చూడండి, మరి జిగర్లకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి. మరి నేనైతే ఈ 2 టమాటా పండ్లు కావాల్సిన ఉల్లగడ్డలు. ఉల్లగడ్డ ఎంత వేసుకుంటే జిగిర్లేక అంత బాగా టేస్ట్. ఫస్ట్ మొత్తానికి వచ్చి ఉల్లగడ్డ ఎక్కువ ఎంత ఉంటే అంత టేస్ట్ గా బాగుంటది. మరి అందుకోసం నేనైతే ఉల్లగడ్డలు ఎక్కువ తీసుకున్నాను. పునుకుల పులుపు ఎక్కువ కదా అని ఒక దుబ్బ టమాటా, చిన్న టమాటా ఒకటి తీసుకున్నాను. మరి దీంట్లోకి ఇవన్నీ ఐటమ్స్ అయితే జిగురు చేయటానికి.
పదన పెట్టాలి మరి.
చిన్నది
అంతే కదా,
కోసేటివన్నీ అయిపోయినా
అయిపోయింది మొత్తం మిరపకాయలు కోసేది అయిపోయి, వంకాయలు కూడా కోసేసేటివి అయిపోయాయి ఇంకా.
అయితే టమాటా పండు ఒకటి కోసేసుకుంటే
టమోటా అబ్బాబ్బాబ్బాబ్బా మిర్చి మిర్చి చాలా సూపర్ కట్ చేసింది చూసాక.
చిన్న పిల్లగాడు కదా, రాకుండా బాగా కట్ చేసినట్టు కదా.
అట్టంటే నేను ఏం చెప్పలేను ఇంకా.
మరి కోసుకోవడం అయితే అన్ని ఐటమ్స్ అయితే కోసి పెట్టుకున్నాను అక్కడ. మరి ఇప్పుడైతే ఫైన్గా అన్ని కోసి పెట్టుకున్న తర్వాత పునుకూర ఒలుసుకుందామండి. పునుకూర విధానం అయితే మరి ఇలా ఆకాక ఆకాక ఒక్కటే తుంచేసుకోవాలన్నమాట. పుల్ల రానట్ల నీట్గా ఒలుసుకున్నాలన్నమాట.
ఫుల్ కూడా రావాలంటారు కదా,
కూరలేకైతే బాగుంటది, ఫుల్ జిగిరి కదా, చక్కన మగ్గెళ్ళనమాట. దాంట్లో మనమేం నీళ్లు గిల్లు వేయము అస్సలు.
అట్లా అవులే.
సుక్క నీళ్ళు పన్నా బట్టాకు పడుతుంది, అలవాటు పడుతుంది. ఏమి మొత్తం నూనెలోనే మగ్గిచ్చేది కాబట్టి. నేత ఫుల్ అయితే గిట్ల ఏం కాదులే, బాగుంటది పునుకూర మాత్రం సూపర్ గోంగూర.
ఇది బాగుండదని బాగాలేదా?
అయితే మరి జిగురు కావాల్సిన ఐటమ్స్ అయితే అన్ని ఇక్కడే దగ్గర పెట్టేసుకున్నాను. మరి ఇప్పుడైతే ఇంకా ఫ్రై అంటే వేసుకుందామండి. ఫస్ట్ సారి అయితే జిగురు చేసినానైతే ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ దండికి కావాలన్నమాట, దాంట్లో ఖచ్చితంగా అయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది.
కుక్కనల్లి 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 అబ్బో దుబ్బ కట్టి పెరిగేవాడు ఒకటి పరి. హే అమ్మా
ఫస్ట్ సారి అయితే మనము ఇక్కడ ఇదైతాం. ఇక్కడ
గట్టి చెప్పు, ఏం సౌండ్ రాదా? ఉండలే.
నూనె కాగిందండి. మరి నూనె కాదు, ఫస్ట్ మొట్టమొదటిసారి అయితే ఉల్లిగడ్డలు కడిగి పెట్టుకుని ఉల్లగడ్డలు వేసుకుందామండి. నూనెలోనైతే చాలా మెత్తగా బాగా మగ్గాలన్నమాట. చాలాసేపు ఎర్రగా, కొద్దిగా అంత ఎర్రగా కాకుండా గోల్డ్ కలర్ వచ్చి రాకముందరనే పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. ఉల్లగడ్డలు ఎర్రగా అయిన తర్వాత పచ్చి కరివేపాకు వేసుకుందామండి. మరి కోసి పెట్టుకుని పచ్చిమిర్చి వేసుకుందాము. నూనెలో బాగా ఇవి నూనెలో మగ్గాల, మెత్తగా మగ్గాలన్నమాట. మొత్తం మగ్గేంత వరకు ఇలాగే ఉంచేద్దాం కొంచెంసేపు. వేసుకుందామండి. మరి పచ్చిమిరపకాయలు అయితే మగ్గినాయి మెత్తగా.
మగ్గిందే. టమోటా మాత్రం దీంట్లోకి వేసుకున్నదండప్ప ఎక్కువ మరి మిస్ అయికంటే.
పుల్లగా అవుతుంది అనమాట.
అది గోంగూర పుల్లగే టమోటా పుల్లగే కదా. పసుపు
కావాల్సినంత ఉప్పు, పసుపు, ఉప్పు. మరి కాసేపు అయితే ఇలాగే మగ్గిద్దాము. మూత ముచ్చుదాం మరి కొంచెంసేపు. నూనెలో ఇలా మగ్గమన్నాక మెత్తగా మనమైతే ఇప్పుడు మనం పులుపురు పెట్టేద్దామండి దీంట్లోకి. ఈజీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటది కానీ చాలా బాగుంటది. మనం పులుపురు ఇలా వేసుకున్నాక మగ్గిన తర్వాత మనం కోసి పెట్టుకుని వంకాయలు వేసుకుందామండి. వంకాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదులే. కానీ కాకపోతే వంకాయలు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటది అనమాట.
అంటే జిగురు అంటే వంకాయలు ఉండాల, వేసుకుంటే వేసుకునొచ్చు, లేకుంటే లేదు కాదు.
బాగుంటది.
మనకి 2-3 రోజులు తినాలనుకుంటే వంకాయలు వేసుకుని రాదు.
కొంతమంది ఒకసారి ఉత్తది కానీ తినాలి అది.
అది కాదు, నువ్వు చెప్పల్లా.
ఏ వంకాయలు వేసుకున్నా 2-3 దినాలు తినాల్సి ఏం కాదు, ఏముంటది.
ఏం లేదు, అట్లా ఉండదు, సిబుకుతుంది కొంచెము. వంకాయలు వేసుకుంటే అప్పుడు అయిపోవాలన్నమాట. ఒక్కనాడు 2 దినాలు పని చేస్తుంది. ఆ వంకాయలు లేకుంటే 3-4 దినాలు కానీ పనిచేస్తుంది. అది అట్టే దాబెట్టుకొని దాబెట్టుకొని తింటే అయిపోయినా
ఓకే, మగ్గిద్దామండి. మరి అది ఉడికే లోపల మనమైతే ఎల్లిపాయ గడ్డలు చేసుకుందామండి. ఒక 2 నిమిషాలు ఉంటే దింపేస్తాం అనగా ఎల్లిపాయ దంచేసుకుందాం.
అంతేనే. వలిసిన వలిసింగా
ఇదైతే సార్కు ఒకసారి సార్కు ఓపారి మనము మూత తెరిచి ఇట్లా కలుపుకుంటుండాలి, లేకపోతే గాన అడగంటేస్తుంది అనమాట. ఖచ్చితంగా దీన్ని కలపనట్టుంటే అడుగంటేది. సార్కి కలుపుకుంటే ఉండాలి. ఇట్లా అడుగంటుకోకుండా ఇట్లా కలుపుకుంటుండాలి. మరి ఖచ్చితంగా అయితే మూత మూసేస్తే మాత్రం తొందరగా అడుగంటేస్తుంది, ఎందుకంటే మనం నీళ్ళు గిల్లు ఏం వేయం కదా దీనికి, అందుకోసం అనమాట.
అబ్బా.
ఉత్త కొత్తిమీర పైన ఉత్త కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత అలాగే మనం దంచి పెట్టుకుని ఉత్త ఎల్లిపాయలు ఒక్కటే, మరి ఏం అల్లము గిల్లము ఏం లేదు, ఉత్త ఎల్లిపాయ ఒక్కటే వేసుకుందామండి, బాగుంటది అనమాట.
జిగిరి సూపర్ వచ్చి సురేఖ.
బాగుంటది మరి.
మొత్తం ఇవిడిపోయి అంటే మొత్తము నీళ్ళు లేకుండా, సుక్క నీళ్ళు లేకుండా ఇమిడేస్తే చూడు జిగిరిని.
ఇది చేసుకోవాల్సింది అంటే అస్సలు నీళ్ళ సుక్క మాత్రం ఉండకూడదు. నీళ్ళు ఉంటే పని చేయదు, మనం 2 దినాలు కానీ తినలేము
కదా.
ఖచ్చితంగా అయితే నీళ్ళు అస్సలు వేసుకోకండి, మరి ఒక్క సుక్కగానే వేద్దండి నీళ్ళు. ఓకే అండి, ఇదైతే మరి జిగురు రెడీ అయినట్టే. మరి మనం ఇంకా దింపేద్దాం. మరి టేస్ట్ అబ్బాయి ఇప్పుడు మా ఆయన చేస్తాం చూడండి అబ్బా.
జిగిరి రెడీ చేసింది సురేఖ. ఏం తింటావు అప్పుడే?
అప్పడం తింటాను.
అప్పడం తింటావా? అప్పడాలు కూడా చేసింది తప్ప దాంట్లోకి జిగిరిలోకి సూపర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంటుంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో ఒకసారి. వేసేయి సురేఖ, అన్నంలోకి వేసేయి, జిగిరేసేయి. తిందులే తర్వాత, నీవే తినేది ఇంక అప్పడాలన్నీ.
మంచి స్మెల్ వస్తుంది,
చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎల్లిపాయల వాసన వస్తుంది, గోంగూర వాసన, పచ్చిమిర్చి వాసన, అన్ని వాసనలు వస్తాయి. అప్పడము, జిగిరి, రైస్. ఇలాంటి జిగిరి ఎన్ని దినాలైనా కూడా తినచ్చు చూడప్ప.
దాంట్లోకి అప్పడం సూపర్ ఉంటుంది కదా.
అప్పడమే అప్పడము, జిగిరే జిగిరి, జిగిరి అప్పడం అయిపోయేది.
అయినా పులుపు అంటే నువ్వు ఎక్కువ ఇష్టపడవు.
అబ్బా, అయినా ఇది బాగున్నా సరేగా, సూపర్ ఉండాలి జిగిరి. మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్ట్ సూపర్ ఉండదు.
నెయ్యి వేసుకుంటావా దాంట్లోకి?
వద్దు వద్దు వద్దు, ఇదే సూపర్. అదే తిందా సరిపోయి ముద్దిందా. ఏం చెప్పు, నీకు మాటలు రావు, నాకు తిందామనిపిస్తుంది.
డబ్బునా?
లోడ్. ఓకే.
నాకు అక్కడే ఉంది.
నేను సంపకాయలు పెట్టేది నాకు మీద పెట్టమను.
మధ్యాహ్నం లంచ్ సూపర్, భలే కడుపు నింపింది సురేఖ. మంచి భోజనము, డబ్బులు ఇచ్చినా దొరకదు. చికెన్ బిర్యానీ హోటల్ ఏవైనా కూడా దొరకదు ఇట్లా భోజనము. So super super. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఒక్కసారి ట్రై చేసేదంటే ఖచ్చితంగా వారం 10 రోజులకు ఒకసారి కానీ ఖచ్చితంగా మీరు జిగిరి అనేది తింటారు ఇంకా. సో ఓకే ఫ్రెండ్స్, మా జిగిరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వారైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
బాయ్.